హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు PNR ఫ్యామిలీ ఢాబాలో ఏం వీడియో చూపించబోతున్నామంటే సాంబార్ ఎలా చేస్తారు అని చెప్పేసి. ఫస్ట్ అయితే కందిపప్పుని బాగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని దాన్ని నిండుగా నీళ్లు పోసి కందిపప్పు వేసి బాగా ఉడకనివ్వాలి. అది ఉడుకుతూ ఉండగా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే సాంబార్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆయిల్ పోసుకొని మెంతి ఆకు, కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాంబార్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, సొరకాయ అండ్ టమాటా వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం పేస్ట్ కొద్దిగా, పసుపు కొంచెం వేసుకోవాలి. అలానే రాళ్ళ ఉప్పు కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇది స్టవ్ కాదు ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి. సో అందుకే పొగలైతే ఆ విధంగా కనిపిస్తున్నాయి. ఇదైతే పప్పు, పప్పు కూడా ఉడుకుతూ ఉంది. ఇది ఉడుకుతూ ఉండగా పక్కన ప్రాసెస్ ఇది. అలానే కొన్ని వాటర్ పోసుకోవాలి. కూరగాయలన్నీ బాగా మెత్తగా ఉడకాలి. బాగా మరుగుతూ ఉంది. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా చూసుకోవాలి. సాంబార్ అడుగంటితే అస్సలు టేస్ట్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్ అండి. పచ్చిమిర్చిని మిక్సీ చేసి పేస్ట్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం, సాల్ట్ అండ్ ధనియాల పొడి, పసుపు కొంచెం, అలానే కొంచెం ఇంగువ పొడి, బాగా మరగనివ్వాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే ఉడికిందండి. పప్పు కూడా గిన్నెలో వేసుకోవాలి. మెత్తగా ఉడికిన పప్పుని కూరగాయల్లో వేసుకోవాలి. మొత్తం కలుపుతూ ఉండాలి. చింతపండు రసం కూడా పోసుకోవాలి. చింతపండుని నానబెట్టారండి. ఒక వన్ అవర్ ముందు చింతపండుని నానబెట్టి ఆ చింతపండు అంతా తీసేసి ఓన్లీ జ్యూస్ వరకు చింతపండు జ్యూస్ మొత్తం పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. సాంబార్ బాగా కాగాలండి, పొంగు రావాలి. సాంబార్ ఎంత కాగితే అంత టేస్ట్ ఉంటుందంట. సాంబార్ అయితే బాగా తెరులుతూ ఉంది. వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదు. పొంగు పొంగుతూ ఉంది, బట్ పొగ అడ్డొస్తుంది. నా ఛానల్ని ఇప్పుడే మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సాంబార్ అయితే బాగా తెరులుతూ ఉంది. అండ్ అలానే ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయని వాళ్ళు ఉంటే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. కామెంట్ పెట్టండి ఎలా ఉందో. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చాలాసేపు తెరిలింది. మరీ వీడియో లాంగ్గా పెడితే మీరు చూడరు అని చెప్పేసి నేను కొంచెం కొంచెమే కట్ చేసి కట్ చేసి పెట్టాను అనమాట. ఇంపార్టెంట్ మ్యాటర్ వరకు పెట్టినాను. మీరు ఇంట్లో ట్రై చేసినట్లయితే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా తెరలనివ్వండి. Thanks for watching my.